కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నిజం ఒప్పేసుకున్నాడు. అవును, నేనే పదహారేళ్ళు ఆ అమ్మాయికి ఉన్నప్పటి నుంచి ఆ అమ్మాయిని నేను మానభంగం చేస్తున్నాను, శారీరకంగా వాడుకున్నాను, తాగి వచ్చి కొట్టాను, అన్ని నిజాలు ఇలా చంచల్గూడ జైల్లో పోలీసుల ముందు ఒప్పేసుకున్నాడు. కానీ అసలు తప్పు ఎవరిది? తప్పు ఎవరిది అన్నది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ అమ్మాయి పేరు సృష్టి. పదహారేళ్ల వయసున్నప్పుడు ఒక డ్యాన్స్ షోలో కంటెస్ట్ చేసింది. అప్పుడు జానీ మాస్టర్ కంట్లో పడింది. ఆ అమ్మాయి డ్యాన్స్ నచ్చి, ఫిగరు మెచ్చి, రంగుల ప్రపంచం కాబట్టి ఆ అమ్మాయిని వాంటెడ్లీ కావాలనే పిలిపించుకున్నాడు. కట్ చేస్తే జానీ మాస్టర్ తెలుగోడు. ఈ కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి అసలు తెలుగు అమ్మాయి కాదు. కొంతమంది ఏమో ఉత్తరప్రదేశ్ అంటున్నారు, కొంతమంది ఏమో మధ్యప్రదేశ్ అంటున్నారు. సరే, మధ్యప్రదేశ్ అనుకుందాం. పదహారేళ్ల వయసున్న అమ్మాయిని, ఒక మైనర్ని పరాయి భాష కొరియోగ్రాఫరు రా డ్యాన్స్ నేర్పిస్తాను అన్నప్పుడు ఆ అమ్మాయి వెళ్ళడం ఆ అమ్మాయి తప్పు కాదా? ఆ అమ్మాయిని పంపించడం తల్లిదండ్రులు తప్పు కాదా? సరే, పంపించారు. ముంబైలోని ఓ హోటల్లో జానీ రూమ్లోకి వచ్చి మానభంగం చేశాడు అని ఆ అమ్మాయి చెప్పింది ఎఫ్ఐఆర్లో. మరి ఆ విషయం పోలీసులకు ఆ అమ్మాయి అప్పుడే చెప్పాలి కదా, అది తప్పు కాదా? తల్లిదండ్రులకైనా చెప్పాలి కదా, అది తప్పు కాదా? జానీ మాస్టర్ బలవంతం చేసినప్పుడు ఆ అమ్మాయి గట్టిగా ఎందుకు అరవలేదు? సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ముంబైలోని ఓ హోటల్లో తలుపు తీసి లోపలికి వచ్చాడు అని చెప్పింది. హోటల్లో తలుపు కొట్టినప్పుడు ఆ అమ్మాయి తలుపు ఎందుకు తీసింది? మిడ్ నైట్లో తలుపు ఎందుకు తీయాలి? ఏ ఉద్దేశంతో తీసింది? ఇవి ఆ అమ్మాయి తప్పులు కాదా? ఐదు సంవత్సరాలుగా శారీరకంగా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఒక్కసారి కూడా అసోసియేషన్ చైర్మన్కి కానీ, డా డి అసోసియేషన్ ఇది డ్యాన్స్ అసోసియేషన్ చైర్మన్స్కి కానీ ఎందుకు చెప్పలేదు? సినిమా పెద్దలు కష్టం వస్తే ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని మోహన్ బాబు గారు, చిరంజీవి గారు, కృష్ణంరాజు గారు అందరూ రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. కానీ వీళ్ళందరికీ ఎందుకు చెప్పలేదు? ఇదంతా ఆ అమ్మాయి సైడ్ నుంచి ఉన్న తప్పులు, మూర్ఖత్వం, అమాయకత్వం. అమాయకత్వం అన్నది ఏ కా ఏ పాయింట్లో చూసుకోవాలి అంటే, జానీ మాస్టరు నిన్ను ఒక స్టార్ కొరియోగ్రాఫర్ని చేస్తా, కానీ నీ శరీరం నాకు కావాలి అని సింబాలిక్గా చెప్పినప్పుడు ఆ అమ్మాయి తన కెరీర్ని దృష్టిలో పెట్టుకొని సర్వం జానీ మాస్టర్కి అర్పించింది. ఇది అమాయకత్వం అనుకోవాలి లేదా మూర్ఖత్వం అనుకోవాలి. ఎందుకంటే ఆ అమ్మాయిది జానీ బాషా కంటే చాలా చిన్న ఏజ్.
మంచి చెడు చెప్పాల్సిన జానీ మాస్టరు శారీరకంగా వాడుకొని వచ్చిన అవకాశాలన్నీ చెడగొడుతూ, ఆమె వేరే చోటుకి వెళ్తాను, డ్యాన్స్ నేర్పించి అసోసియేషన్ లాగా కొంచెం స్కూల్ లాగా పెట్టుకుంటాను, లేదా సినిమాల్లో వర్క్ చేస్తారు అంటే ఆ ఆఫర్లు కూడా చెడగొట్టి నువ్వు నా దగ్గరే ఉండాలి లేదా నన్ను పెళ్లి చేసుకొని మతం మారాలి అనే ఉద్దేశంతో జానీ, జానీ భార్య ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని టార్చర్ చేశారు. ఇవి వీళ్ళ తప్పులు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.